అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన రాజోద్యోగం అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ 1984 చందమామలో ప్రచురింపబడింది. కనకగుప్తుడు మహేంద్రపురి రాజకోశాగారానికి అధిపతి. కోశాగారంలో పని ఒత్తిడి అధికం కావడంతో అతడు మంత్రిని మరిద్దరిని సహాయకులుగా నియమించేందుకు అనుమతి కోరాడు. మంత్రి సరేనని వాళ్లకు నెలకు 12 వరహాల జీతం ఇవ్వమన్నాడు. కానీ కనకగుప్తుడు ముగ్గురికి ఉద్యోగాలిచ్చాడు. ఈ సంగతి విన్న మంత్రికి చాలా కోపం వచ్చింది. ఆయన కనకగుప్తుడిని ఈ విషయమై ఏమీ ప్రశ్నించకుండా రాజు రమాకాంతుడి దగ్గరకు పోయి, ప్రభూ, మన కోశాగారాధిపతి కనకగుప్తుడు తనకు పని ఒత్తిడిగా ఉన్నదని మరిద్దరిని సహాయకులుగా నియమించుకుంటానని చెప్పి నా అనుమతి కోరాడు. కానీ ఇప్పుడు ముగ్గురికి ఉద్యోగాలు ఇచ్చాడు అని చెప్పాడు. ఇది ఉత్తర్వులను ఉల్లంఘించటం సరైన పద్ధతి కాదు అన్నాడు రాజు కోపంగా. ఆయన కోశాధికారిని పిలిపించి సంజాయిషీ అడిగాడు. ప్రభు, మంత్రిగారు ఇద్దరిని మాత్రం ఉద్యోగంలోకి తీసుకుని తలకు 12 వరహాల జీతం ఇవ్వమని చెప్పింది వాస్తవం. అయితే నేను జీతం 8 వరహాలు చేసి ముగ్గురికి ఉద్యోగం ఇచ్చాను అన్నాడు కోశాధికారి కనకగుప్తుడు. రాజు అతడి కేసి కోపంగా చూస్తూ, నువ్వు అలా ఎందుకు చేశావో తెలుసుకునేందుకే నిన్నిక్కడికి పిలిపించాను అన్నాడు. కనకగుప్తుడు ఎంతో వినయంగా, ఆ ఉద్యోగాలకు మంత్రిగారే ఇద్దరిని పంపారు. ఆ వ్యక్తులెవరో తెలిసాక మరొకడు కూడా ఉంటే మేలనిపించింది అన్నాడు. రాజు మందలిస్తున్నట్టు, నువ్వు చెప్పదలిచినదేదో సూటిగా చెప్పడం అవసరం అన్నాడు. అప్పుడు మంత్రి కల్పించుకుని, ప్రభు, నేను పంపిన ఇద్దరూ చాలా నమ్మకస్తులు, సమర్థులు. ఆ కారణం వల్లనే ఈ నియామకాల విషయంలో కొంత ఆసక్తి కనబరిచాను అన్నాడు. మంచి పని చేశారు. ధనంతో సంబంధించిన వ్యవహారం. కోశాగారంలో పనిచేసే వాళ్లకు నిజాయితీకి తోడు సమర్థత కూడా అవసరమే అని రాజు కనకగుప్తుడి కేసు చూశాడు. ప్రభు, మంత్రిగారు ఉద్యోగానికి పంపిన వాళ్లలో ఒకరు ఆయన స్నేహితుడు కొడుకు, మరొకడు మహారాణి గారి దూరపు బంధువు అన్నాడు కనకగుప్తుడు. ఆ మాటలకు రాజు చిన్నగా నవ్వి, ఏం, అలాంటి వాళ్ళు కోశాగారంలో చిన్న ఉద్యోగాలకు కూడా అర్హులు కారనా నీ ఉద్దేశ్యం అని అడిగాడు. ఇది అర్హతల గురించిన సమస్య కాదు ప్రభు. అలాంటి పలుకుబడి గల వాళ్ల చేత నేను ఒళ్ళు వంచి పని చేయించడం చాలా కష్టసాధ్యం. అందుకని మరొక సామాన్యుని కూడా పనిలోకి తీసుకున్నాను. అవసరమైతే వాళ్ళిద్దరి పని అతడి చేత చేయించవచ్చని అలా చేశాను. అయినప్పటికీ మంత్రిగారు చెప్పిన దానికన్నా హెచ్చు వ్యయం కాకుండా జాగ్రత్త పడ్డాను అన్నాడు కనకగుప్తుడు. రాజు మంత్రికేసి చూశాడు. మంత్రి తల వంచుకుని ఊరుకున్నాడు. ఆ తరువాత రాజు జరగవలసిన పనులు, అవసరాలు దృష్టిలో ఉంచుకుని ఎలాంటి ఆశ్రిత పక్షపాతం లేకుండా అర్హులైన వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలంటూ శాసనం జారీ చేశాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.